శ్వాస మీద ధ్యాస ఉంచుతూ ఆరోగ్యవంతమైన జీవనాన్ని కొనసాగించాలని, మాంసాహారం వద్దు, శాకాహారం ముద్దు అని Pyramid Spiritual Society Movement Arun Jyothi Anitha అన్నారు. Godavarikhani Pyramid Spiritual Society Movement సభ్యుల ఆధ్వర్యంలో శనివారం ధ్యానం వలన కలిగే లాభాలను వివరిస్తూ గోదావరిఖని లేబర్ కోర్టు ప్రాంగణంలో లోక్ అదాలత్కు హాజరైన క్లయింట్లకు, అడ్వకేట్లకు కమ్మటి శాకాహార భోజనాన్ని అందించారు. ఈ సందర్భంగా అక్కడ ఉన్న అడ్వకేట్లకు, న్యాయం కోసం వచ్చిన క్లయింట్లకు ధ్యానం వలన కలిగే లాభాలను వివరించారు. భూమిపై జీవించే హక్కు దైవం అందరికీ కల్పించారని, జీవరాశులను కూడా బ్రతకనివ్వాలని తెలిపారు. మాంసాహారం భుజించడం మూలంగా అనేక అనారోగ్యాలకు దారితీస్తుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ధ్యానంతో పాటు వ్యక్తుల పట్ల అధికమైన ప్రేమ, ఆప్యాయతలను పెంచుకోవడం చేయకూడదని అన్నారు. మనల్ని మనం నియంత్రించుకోవడం అలవాటు చేసుకోవాలన్నారు. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస మీద ధ్యానం సర్వరోగ నివారణి, సకల భోగకారిణి, సత్యజ్ఞాన ప్రసాదిని, సకల సౌభాగ్యదాయిని అని తెలిపారు.
Pyramid Spiritual Societies Movement of India Godavari ఖనిలోని labour కోర్టులో ఈరోజు అందరికీ కూడా ధ్యాన విశిష్టతను తెలియచేస్తూ మరి ధ్యాన ప్రసాదాన్ని ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా ఎంతోమందికి ధ్యానం నేర్పించడం కూడా జరిగింది. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ యొక్క మూడు లక్ష్యాలు మరి వ్యవస్థాపకులైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఈ ప్రపంచమంతా కూడా సమస్త మానవాళికి ధ్యానం అందించడం, తద్వారా అందరికీ ఆరోగ్యము, ఆనందము, ప్రశాంతత, భూమండలమంతటా అంతటా కూడా శాంతిని నెలకొల్పడం. రెండవది శాకాహార జగత్ లక్ష్యము, అనగా ఎన్నో మూగ ప్రాణులు భక్షించబడుతున్నాయి మానవుడనే రాక్షసుడి చేత. భూమండలం కేవలం మానవుడిది కాదు, సమస్త ప్రాణులది. ప్రతి ప్రాణి ఈ భూమండలం మీద నిర్భయంగా, స్వేచ్ఛగా, ఆనందంగా జీవింప చేయడమే పిఎస్ఎస్ఎం యొక్క లక్ష్యం.
ఈ పిఎంసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయమని ప్రతి ఒక్క వారికి కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కోర్టుకు వచ్చి వారందరికీ అన్నప్రసాదం పెట్టుతూ ధ్యానం నేర్పించడం ద్వారా కూడా అందరికీ ఎక్కడి వారి పల్లె ప్రజల వారందరికీ కూడా పూర్తిగా ఈ యొక్క ధ్యాన ప్రచారాన్ని అందరికీ వినియోగం చేకూర్చడం అనేది కూడా జరగడం అయింది. ఎంతో అద్భుతమైన ఈ ధ్యాన ప్రక్రియ ద్వారా నేను ఆరోగ్యరీత్యా కానివ్వండి, ఒక సెల్స్ ఆర్గనిల్స్ ఆర్థరైటిస్ ప్రాబ్లమ్సే కానివ్వండి, ఇయర్ పెయిన్స్ ఆపరేషన్సే కానివ్వండి, హెడేక్ ఆపరేషన్స్, ఇవన్నిటి నుంచి కూడా నేను బయటపడడం అనేది జరిగింది. నా అనుభవపూర్వకంగా నేను 8 ఇయర్స్ అవుతుంది నేను ధ్యానంలోకి వచ్చి. ఇక్కడ నాది మేడిపల్లి అన్నపూర్ణ కాలనీ, కే అనిత నా పేరు. అది దీని ద్వారా నేను చాలా అద్భుతంగా శారీరకంగా, మానసికంగా ఎంతో దృఢశక్తిని, విశ్వశక్తిని తీసుకోవడం ద్వారా ఈ ఆనాపానసతి, బుద్ధుడు నేర్పిన ఆనాపానసతి ఇక్కడ నేను నేర్చుకొని ఉండడం ద్వారా చాలా అద్భుతంగా నేను తయారవ్వడం అనేది జరిగింది. ఇదంతా.
ఈ కార్యక్రమంలో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ సభ్యులు సరోజ, భూలక్ష్మి, విజయలక్ష్మి, వాలుస శ్రీనివాస్, జొంగోని శ్రీనివాస్, రవి, శ్రీలత, రాజమణి, లావణ్య, భవానీ తదితరులు పాల్గొన్నారు.